అజయ వీరుడు అజ్ఞాతంలోనే కలిసిపోయాడు, ఆకాశంలో కలిసిపోయాడు అని కొందరు. కానీ అంటే ఇట్లాంటి చరిత్రలు చదివినప్పుడల్లా ఒక రకమైన ఉప్పొంగుతుంది భారతీయుడిగా. అటువంటి టైంలో ఇంకా రాజకీయాలు వచ్చినప్పుడు ఇవి కుటుంబ పార్టీలు, ప్రైవేట్ లిమిటెడ్, కొన్ని దేశాన్ని చీల్చిన పార్టీలు, హిందువులని అడుగడుగున అవమానిస్తున్న పార్టీలు, ఇప్పుడున్న రాహుల్ లాంటి నాయకుడు. కాబట్టి అటువంటి టైంలో ఈ దేశం గురించి
ఆయన దేశాన్ని చీల్చే ప్రయత్నం జరుగుతోందని మీరు ఎట్లా చెప్తారు? రాహుల్ గాంధీ
కనీస ప్రపంచంలో ప్రపంచమే
ఎక్స్ట్రాడినరీగా ఉంది. మొన్న పార్లమెంట్లో ఆయన మాట్లాడిన ఇది స్పీచ్ అని చెప్పి అందరూ శ్లాఘిస్తున్నారు ఈ రోజున.
అని అదే చెప్తున్నా. అతను ఒక ఆయన ముఖ్యంగా మా దేశస్థుడు కాదు, మా మతస్థుడు కాదు,
ఏ మతం?
మా మతమైతే కాదు అతనిది, హిందూ మతం.
మీ మతం ఏంటి?
ఈ భారతదేశంలో 100 కోట్లు 80% మెజారిటీ ప్రజలున్న ఒక మతం మాది. ప్రపంచం లోపలనే ఏకైక హిందూ ధర్మంతో మెజారిటీ పీపుల్ పాటించే దేశం మాది. అతను మా ధర్మం కాదు, మా దేశస్థుడు కూడా కాదు.
కానీ 75 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ గాంధీ డైనాసిటీని కొనసాగించే ప్రయత్నం జరుగుతోంది ఆయన ద్వారా.
నో, కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాలంటేనే హిందువుల కన్నీళ్లు కడగండ్లకే కాంగ్రెస్ కారణం మొత్తానికి.
125 సంవత్సరాల 135 సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఆయన ద్వారానే ఉంటుంది. రేపు మీరు సోనియా గాంధీని ఒప్పుకున్నారు, ఇందిరాగాంధీని ప్రధానమంత్రిగా ఒప్పుకున్న తర్వాత ఈయన ఒప్పుకోవడానికి ఏమిటి ఇబ్బంది?
అవును,
దేశ ప్రజలకి ఏం ఇబ్బంది లేదే.
ఎందుకు ఎందుకు ఒప్పుకుంటలేం?
హిందూ భావాలను ఎందుకు అక్కడ ముందుకు తీసుకొస్తున్నారు మీరు?
నేను హిందువులను కూడా గౌరవించాలి కదా.
ఆయన గౌరవించలేదని ఎక్కడ చెప్పలేదే.
ఎందుకు నీకు హిందువులు ఎక్కడైనా హింస చేశారా? ఎక్కడైనా పరమత అసహనం ఉందా? అసలు ప్రపంచంలో పరమత సహనం ఉన్నదే హిందూ మతం ఒకటి. ప్రపంచంలో ఇప్పటికి వేలాది సంవత్సరాల చరిత్ర చూస్తే ఏ దేశం మీద దాడి చేయలేదు, ఏ జాతిని విమర్శించలేదు. ప్రతి జాతిని తనలో కలుపుకునే జాతి ఏకైక జాతి హిందూ జాతి.
ఓకే.
అట్లాంటి జాతిని విద్వేషం, హింస అని ఒక నిండు పార్లమెంట్లో 145 కోట్ల దేశానికి ప్రధానమంత్రి కావాలని కలలుగంటున్న వ్యక్తి ఆ రకంగా 100 కోట్ల హిందువులను అవమానించడం అది ఈ దేశానికి మంచిదా, ఆ జాతికి మంచిదా?
ఓకే.
నీ కడుపులోనే అంత కుళ్ళు పెట్టుకున్నావు మా జాతి మీద అంటే ఇది హిందువులు ఆలోచించుకోవాలా.
ఓకే.
మేమంటున్నామంటే మేము హిందువుల విజ్ఞతకి వదిలేస్తున్నాం. మన జాతి కానోడు, మన మతం కానోడు మనల్ని అవమానిస్తుంటే నిండు పార్లమెంట్లో ఇది సహించుతామా?
రైట్.
మరి ముఖ్యంగా నిన్న మీరు ఈ లాస్ట్ వీక్ చూడండి పత్రికలన్నీ, అసలు రాహుల్ గాంధీ ఇండియా నుంచి వచ్చాడా పాకిస్తాన్ నుంచి వచ్చాడా అని పత్రికలు కథనాలు రాస్తున్నాయి విదేశాలల్లో. అది మన పత్రిక కాదు, తెలుగు పత్రికనో తమిళ పత్రికనో ఒరిస్సా పత్రికనో ఒరియా పత్రికనో కాదు, విదేశాలల్లో షాక్ తింటున్నారు ఇతన్ని చూసి. అమెరికన్ చట్టసభల సభ్యులు కావచ్చు, ఇతను ఈ రకంగా మాట్లాడుతున్నాడు, దేశ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇంకా నేను చెప్పాల్సింది ప్రపంచమే అతని గురించి మాట్లాడిన తర్వాత ఇంకా అతను మా